మిమ్మల్ని నిర్మాతగా ఇంటర్వ్యూ చేయాలా, నటుడుగా చేయాలా, ఒక స్పిరిచువలిస్ట్గా చేయాలా, లేకపోతే రాజకీయ రంగంలో ఎంతో మందికి వెనకాతలుండి ఒక గైడెన్స్ ఇచ్చి ఒక ఆలోచన, గైడెన్స్ అంటే ఒక ఆలోచన, ఒక విధి విధానం అన్న వాటి మీద గైడెన్స్ ఇచ్చే ఒక వ్యక్తిగా కూడా మిమ్మల్ని నాకు బాగా తెలుసు. కానీ నా ప్రధానమైన ఇదేంటంటే మీరు సినిమా పరిశ్రమకి రావడమే నిర్మాతగా వచ్చారు. అంటే అంతకుముందు డిస్ట్రిబ్యూటరు, ఎగ్జిబిటర్ అన్నీ ఉన్నాయి మీకు, కానీ మీరు ప్రముఖంగా వార్తల్లోకి వచ్చింది మొట్టమొదటిసారి ఒక నిర్మాతగా బయటకు వచ్చారు. చాలా మంచి సినిమాలు తీశారు. కానీ నిర్మాతగా ఈ మధ్య అసలు మీరు అస్త్ర సన్యాసం చేసి అసలు సినిమా వాసనే చూడకుండా అలా ఎలా ఉండగలుగుతున్నారు? అలా ఉండడానికి గల కారణం ఏంటి? నిర్మాణం వైపు, అసలు నిర్మాణ రంగం వైపు మళ్ళీ అడుగు పెట్టలేదు మీరు, ఎందుచేత?
అందరికీ నమస్కారం అండి. అంటే చాలా రైట్ క్వశ్చన్ అడిగారు. నిజంగా నేను యాజ్ ఏ ప్రొడ్యూసర్గా ఉండాలని కోరుకునేవాడిని. ఎప్పుడు నటన వైపు నాకు ఎప్పుడు ఆసక్తి లేదు. కానీ ఒకరోజు అనుకోని పరిస్థితుల్లో నేను కోడి రామకృష్ణ గారు నా సినిమాలో యాక్ట్ చేయమని అడిగినప్పుడు ఆయన నువ్వు నా సినిమాలో యాక్ట్ చేస్తేనే నీతో యాక్ట్ చేస్తానని అడిగారు. అంటే నా పని గడిపించుకునే దానికోసం సరే సరే నేను ఏదో చేస్తానని చెప్పి ఆ పని ఫినిష్ చేశాను చెవిలో పువ్వు టైంలో. తర్వాత నేను అనుకోకుండా ఆర్టిస్ట్గా ఆయన ఇంట్రడ్యూస్ చేయటం, పాపులారిటీ రావటం, ఒక కొంతకాలానికి అది నాకు బ్రెడ్ అండ్ బటర్గా అయింది. ఫస్ట్లో లేదు, నేను దెబ్బతిన్న తర్వాత సినిమాల్లోకి రావటం వలన ఆ ఇది కూడా అంటే అంత టైట్ పొజిషన్లో కూడా ఆ సినిమాలోదే నా జీవనాధారం కూడా అయిన రోజులు ఉంటాయి.
ఓ,
అవి నేను ఇవాళ నాకు అవి ఏం లేవు అని చెప్తే నా అంత పిచ్చాడు ఎవడు ఉండడు. ఎందుకంటే నేను ఎప్పుడు నా అంతరాత్మకి ఆన్సరబుల్. ఏదో మీరు అడిగారు, మైక్ ఉంది, జనం చూస్తారు అనే ఉద్దేశంతో నేను ఏదో చెప్దామంటే అది కుదరదు.
అదే మనస్సాక్షిని చంపుకుని మాట్లాడరు.
మాట్లాడలేను, అది మాట్లాడలేను. నేను పడ్డ కష్టమైనా సుఖమైనా ఏదైనా సరే అది ధైర్యంగా చెప్పుకోగలను. ఇవాళ ఏదో నేను చాలా సుఖంగా ఉన్నాను, హ్యాపీగా ఉన్నానంటే అలా కాదు. నేను పడ్డ కష్టం నాకు గుర్తుంటేనే నేను ఇవాళ ఇలా ఉన్నానంటే కారణం అది.
ఎస్, అవును,
అటు చూశాను ఇటు మనుషుల్ని కూడా నేను ఏ రోజు కూడా మనిషిని మనిషిగా చూశాను తప్పితే అవతల వాళ్ళకి ఉందా లేదా అనేది కాదు. నా దృష్టిలో అతను మనతో పాటు ఈక్వల్ అంతే. మనం అతను వాళ్ళ ప్రొఫెషన్లో ఉంటారు, నేను నా ప్రొఫెషన్లో ఉంటాను తప్పితే ఏమీ కాదు. ఆయన సక్సెస్ ఉందో, ఆయన దగ్గర డబ్బు ఉందో లేదో అనేది నాకు ఇమ్మెటీరియల్, నేను అందుకని అందరితో అందే ప్రేమగా ఉంటా.
సంబంధం లేదు, నాకు తెలుసండి అది.
నాతో చిన్నప్పుడు చదువుకున్న స్కూల్ అంటే first to fifth standard, seventh standard దాకా చీరాల స్కూల్లో చదివిన రోజున స్నేహితులు ఇవాళకి కూడా నాకున్నారు.
అబ్బా,
చీరాల్లో ఒక అతను ఉంటాడు, ముస్లిం కుర్రాడు, సోడా బడ్డీ, నాతో చదువుకున్న కుర్రాడు. ఎప్పుడైనా కనపడితే నేను అటు వెళ్తే మాట్లాడతాడు.
సోడా ఒకటి తాగేస్తారు,
అంటే ఆ రోజు స్నేహంలో అవి చూడలేదు కదా మన స్నేహం.
తెలీదు కదా.
ఇవాళ నువ్వు ఏ పొజిషన్కి వెళ్తే ఇదేమన్నా మన శాశ్వతమా?
మనం రావటమే ఇది, ఒట్టి చేతులతో వచ్చాం, ఒట్టి చేతులతో వెళ్తాం. ఇక్కడికి వచ్చేటప్పుడు ఏమీ లేవు. ఈ బాదరి బందీలు మనం పుట్టిన ప్లేస్ని బట్టి వస్తాయి తప్పితే అవి మళ్ళీ పిడకలతో వెళ్ళిపోతాయి.
అవునండి, కరెక్ట్.
కాబట్టి అది మనకి ఏది అడ్డుగోలు కాదు. మన స్నేహం ఒక కలిసామంటే గత జన్మలో ఉన్న ఏదో ఒక బాండ్ వల్ల కలిసాం.
బాండ్. ఎగ్జాక్ట్లీ.
సో అందువలన ఇది అయింది.
నటుడు అనే ఒక టైంలో నాకు నటన అన్నదే నాకు ఒక బ్రెడ్ అండ్ బటర్ అనో మాట అన్నారు మీరు.
అవును అన్నాను, అవును 100%. ఏది అప్పుడు నేను ఎంతో బ్యాడ్ పొజిషన్లో ఉన్నప్పుడు, అంటే సినిమా చెవులో పువ్వు ఫెయిల్ అయింది, తర్వాత ఇండస్ట్రీ పెట్టి ఇండస్ట్రీలో లాస్ పడ్డాను. పడ్డప్పుడు కూడా తర్వాత చెవులో పువ్వు ముందు సక్సెస్ఫుల్ సినిమాలు తీసినా కూడా నాకు మనీ అనేది రాలా, నిలబడలా.
అవును, నిలబడలేదు మీకు.
ఈ సినిమా తర్వాత చాలా బ్యాడ్ అయింది, ఉన్న కార్లన్నీ అమ్మేశాను, ఏమీ లేదు. ఆ టఫ్ టైంలో ఇది నాకున్న మొహాటం ఎక్కువ, అభిమానం ఎక్కువ. అప్పుడు ఈ సినిమాలో క్యారెక్టర్ వచ్చింది, అది నాకు కొంతకాలం బ్రెడ్ అండ్ బటర్గా ఉపయోగపడ్డది. ఉపయోగపడ్డా కూడా నేను అనుకునే అడిగేదానికి, ప్రొడ్యూసర్ని అడిగేదానికి మొహాట పడేవాడిని కాబట్టి ఏమి ఇస్తారు అని కూడా అడిగాను, వాళ్ళే ఇస్తారని.
మీరు ప్రొడ్యూసర్ కదా, అందుకే అడగ.
కొంతమంది ఇచ్చేవాళ్ళు కాదు. ఇవ్వకపోయినా నేను ఏం మొహాట పడిపోయేవాడిని. అంటే వాళ్ళకి ఏం కష్టాలు ఉన్నాయో వాళ్ళ పాయింట్లో ఆలోచించేవాళ్ళం. అలా వాళ్ళు ఏమి ఇస్తే అది నాకు ఇది లేదు, డిమాండ్ అనేది లేదు. వాళ్ళు రమ్మంటే చేయమంటే చేసే వాళ్ళు, మా ఎంతే సార్ అంటే సరే అనేవాడిని. అది కొంతకాలం గడిచింది. కానీ నాకు ఎప్పుడు కూడా ఆర్టిస్ట్ కన్నా కూడా ప్రొడ్యూసర్గానే ఉండాలనేదే కోరిక ఎక్కువ ఉండేది నాకు. అందువలన నాకు వచ్చిన మంచి పీక్ సక్సెస్లో ప్రతి ఒక్కరు పిఆర్ఓని పెట్టుకునేవాళ్ళు, లేదా ఒక మేనేజర్ని పెట్టుకునేవాళ్ళు. నేను మేనేజర్ని పెట్టుకోవాలా, పిఆర్ఓని పెట్టుకోవాలా, నాకు ఈవెన్ మేకప్ మెన్ లేడు, టచ్ ఎవరు లేరు. నేను మామూలుగా వెళ్తాను, ఇవన్నీ అనవసరమైన బర్డన్ టు the producer అని వెళ్ళి వచ్చేవాడిని. అదే నాకు ఒక మేనేజరో ఎవరో ఒకరు ఉంటే వాళ్ళు నలుగురు ఐదుగురు ఆర్టిస్టులు ఉన్న వాళ్ళు చాలామంది అడిగారు నన్ను.
అవునండి,
వాళ్ళు ఏంటి ఇది అడిగినప్పుడు అతన్ని సార్ని పెట్టుకోండి ఇలా వాళ్ళు చేస్తారు, వాళ్ళకి వచ్చే దీనికని.
అవును.
బట్ నేను అది కూడా యూటిలైజ్ చేయలే. అందువల్ల నాకు దానికన్నా కూడా ప్రొడ్యూసర్గానే ఇంట్రెస్ట్ ఎక్కువ, నేను వచ్చిన దానికోసం. సో ప్రొడ్యూసర్గా అనేది చేసాం, సక్సెస్ ఫెయిల్యూర్ అని వస్తూ ఉంటాయి. ఆ రోజుల్లాగా ఇప్పుడు లేవు. తర్వాత నాకేంటంటే నేను ఎవరిని కూడా పొజిషన్లో ఉన్నప్పుడు అడగను నేను మనిషి, ఎందుకంటే మనం స్టార్ట్ చేసి ఉండొచ్చు, లాస్ పడి ఉండొచ్చు. తర్వాత వాళ్ళు మంచి పొజిషన్కి వెళ్ళినా నాకు సినిమా చేయమని ఏ రోజు నేను పోయి అడగల. నా నైజం ఏంటంటే మనం ఎందుకు అడగాలి, వాళ్ళకి గుర్తుంది కదా, వాళ్ళు అడిగిన మాట నాకు గుర్తుంటాయి, వాళ్ళకి గుర్తుంటాయి. వాళ్ళు సక్సెస్ రావచ్చు, సక్సెస్ వచ్చినాక అది గుర్తు లేకపోవచ్చు, కానీ నాకు గుర్తుంటుంది, కానీ నేను గుర్తు చేయను. వాళ్ళంతటా వాళ్ళు చెయ్యాలి. ఇప్పుడు మనకు ఆ రోజు మీ సినిమా నెక్స్ట్ సినిమా మనం ఎప్పుడు చేద్దామండి, నీ సినిమాలో నేను ఉన్నానా అన్న వాళ్ళు కూడా మాట్లాడాల. నేను దాన్ని ఫీల్ అవ్వను, ఎందుకంటే నేనేదో మీరు ఇంట్రడ్యూస్ చేశారంటారు, నేనేం ఇంట్రడ్యూస్ కాదు, ఆ రోజు కలిసింది పరిస్థితి వచ్చింది అంతే.
అదే మరి ఇండస్ట్రీ పరిభాషలో ఇంట్రడ్యూస్ చేయడం అనే కదా అంటారు.
అంత అది నేను ఫీల్ అవ్వను. అది అవును
ఇప్పుడు మీరు ప్రభాస్ మీరే ఇంట్రడ్యూస్ చేశారు. అసలు ప్రభాస్ ఎవరో కూడా ఇండస్ట్రీకి తెలియదు ఆ రోజున.
అవును
మీరే బయటకు తీసుకొచ్చి ఈశ్వర్ సినిమా చేశారు. మరి ప్రభాస్ అంత పెద్ద పొజిషన్కి వెళ్ళిన తర్వాత ఆన్ the way తను చాలా సినిమాలు బాహుబలి
అడిగారు, చాలా మంది అడిగారు నన్ను. మోహన్ గారు అడిగారు, ఈవీ గారితో సినిమా తీసి ఇంట్రడ్యూస్ అయినాక ఎందుకు సినిమా చేయవు నువ్వు, ఇవి నువ్వే కదా ఇంట్రడ్యూస్ చేసింది అడిగారు. ఇప్పుడు ఈవీ గారు లేరు, ఇది ఉంది కానీ అన్నాడు. నేను అడగను, ఆయనకు ఉండాలి. ఆయన నాకు వచ్చి చెప్పారు రెండో సినిమా బాబు ఎప్పుడు ఎనీ టైం మీరు ఎప్పుడు చెప్పినా చేస్తాననేవాడు. కానీ ప్రతిసారి నాకు టైం బాగాలేదని నేను వెయిట్ చేసి వెయిట్ చేసి ప్రతిసారికి అడిగితే బాబు ఇప్పుడు 5 సినిమాలు ఉండే ఇది అయిపోయినా చేస్తానన్నాడు. మళ్ళీ నేను మళ్ళీ గుర్తు చేసేవాడిని కాదు ఏ రోజు. మళ్ళీ ఆ 1 year period 2 years period తర్వాత ఏం సార్ ఎప్పుడు చేద్దాం అంటే ఇంకో 4 సినిమాలు చెప్పేవాడు. ఓకే, ఇప్పుడు అది వాళ్ళకు ఉండాలి తప్పితే నాకుండా నేను ఉండిపోయి నాకేదో హెల్ప్ చేయమని అడగాల్సినది లేదు. అందువలన నేను అడగలేను. అలానే నాకు వెంకటేష్తో కంఫర్ట్ ఉంది, జయంత్తో చాలా కంఫర్ట్ ఉంది. అందుకని నేను జయంత్ని అడగగలను, ఎందుకంటే నేను అలా లైక్ చేశాను. జయంత్ నా సినిమాల్లో అసిస్టెంట్ డైరెక్టర్గా చేశాడు, తర్వాత సినిమాలకి ఇది తెచ్చాడు, 3 సినిమాలు నాకు చేసినా కూడా నాకు ఆ ర్యాపో ఉంది జయంత్ దగ్గర నాకు అవి, ఎందుకంటే తనకి మైండ్లో ఏ ఉండదు, మనం చేయాలంటే చేస్తాడు, లేకపోతే లేదు. కానీ మిగతా వాళ్ళ దగ్గర సక్సెస్ని బట్టి వాళ్ళు 10 మంది పెద్ద ప్రొడ్యూసర్లు వెళ్ళొచ్చు, సిచ్యువేషన్స్ వెళ్ళొచ్చు, అలానే హీరోలు వాళ్ళ పొజిషన్లో పెద్దవాళ్ళు రావచ్చు. బట్ వాళ్ళకు ఉంటుంది కదా, వాళ్ళకు ఉండాలి కదా, నాకు ఉంటే అంటే వాళ్ళ మార్కెట్ని నేను క్యాష్ చేసుకోవటం ఏంటి, వాళ్ళంతా వాళ్ళు చెప్పితే నాలో ఉన్న మొహాటం వల్ల నేను త్వరగా వెళ్ళలేను.
కాదు బాబు, మార్కెట్ లో ఉన్నప్పుడు వెళ్ళే మొహమాటం అంటే అసలు మార్కెట్ లేని వాడిని ఎందుకు అడుగుతారు?
అడగరు
కదా, అసలు ఎందుకు అడుగుతారు మార్కెట్ లేని వాడిని? ఇప్పుడు మార్కెట్ ఉంది ప్రభాస్ కి, ఇంటర్నేషనల్ మార్కెట్ ఉంది, నేషనల్ వైడ్ మార్కెట్ ఉంది. ఎవరెవరో తెలియని వాళ్ళు చాలా మంది చేశారు. ఇప్పుడు అశ్విని దత్ గారు అడిగారు మొన్న కల్కికి, వెంటనే ఆన్ చేసి చేశాడు ప్రభాస్.
ఓకే, అక్కడ ఏంటంటే నాకు ఇప్పుడు ఆ ఇంట్రెస్ట్ లేదండి. ఆ రోజుల్లో ఉండేది ఒక రోజుల్లో, కానీ నాకు ప్రభాస్కి నాకు 4వ సినిమా చేయాలి, మేము మాట్లాడుకున్న ప్రకారం 4th cinema చేద్దాం అనుకున్నాం. బట్ నేను ఏ రోజు అడగల 4th cinema మనం చేద్దాం అని, ఎందుకంటే ఆ రెండో సినిమా అప్పుడు మూడో సినిమా ఇదైనప్పుడు కూడా అప్పుడు కూడా అంత పెద్ద ఫామ్ ఇదేం లేదు. కానీ నాకు ఇవ్వాలి కదా అని నేను అడగల. ఎందుకు తను చెప్తే నేను అడగగలను. తను కదా అడిగింది మీ సినిమాలో నెక్స్ట్ నేను ఉండాలి చేయాలి అని అడిగింది ప్రభాస్.
ఎవరు, ప్రభాస్?
అప్పుడు నెక్స్ట్ సినిమాలో నన్ను పెట్టుకుంటారా సార్ మళ్ళీ అని అడిగాడు. అది ఇక్కడ పబ్లిక్లో మాట్లాడాల్సిన పని లేదు, అది మా ఇద్దరు కాదు.
పబ్లిక్ లో మాట్లాడే ప్రతిదీ వేదాంతం, ప్రతిదీ స్పిరిచువలిజం కాదు కదండి.
అంటే అది ఇవాళ మీరు ఈ టాపిక్ ఎత్తారు కాబట్టి అది చెప్పా, కానీ I'm not hurting anybody. అది చెప్తున్నా.
హర్టింగ్ ఉంది
అంటే ఇవాళ నేను అది చెప్పుకోవాల్సిన అవసరం లేదు. అది గనక ఆయన అడిగుంటే ఏమో నాకు ఇప్పుడు ఆయన ఉన్న పొజిషన్కి నేను చేయగలనో లేదో అది వేరే విషయం, కానీ కనీసం అడిగుంటే ఆలోచించేవాడినేమో, అది కూడా లేదు. ఇప్పుడు అసలు ఆలోచించరు కూడా, ఎందుకంటే ఇప్పుడు సినిమా ఫీల్డ్ అనేది టోటల్గా వేరే లైన్లోకి వెళ్ళిపోయింది. పాత రోజుల్లో సినిమా ఫీల్డ్ అంటే మేము వచ్చిన స్కూల్ వేరు, ఇప్పుడు వచ్చిన స్కూల్ వేరు. ఇవాళ మీరు తీసుకోండి, ఇండస్ట్రీలో ఎంతోమంది పెద్ద పెద్ద ప్రొడ్యూసర్లు కూడా సైడ్ అయిపోయారు.
అవును.
ఎందుకు వాళ్ళు చేయలేకనా? అలా కాదు. ఇవాళ అంతా టోటల్గా ఆ మెకానిజము, ఆ డైనమిజము అది అంతా మారిపోయింది. ఇప్పుడు సిచ్యువేషన్ సినిమా తీయాలంటే వేరే స్టైల్కి వెళ్ళిపోయింది ఇప్పుడు. అందువల్ల వీళ్ళు ఎవరు చేయలేరు. ఏది ప్రాపర్టీస్ ఉన్నా లేకపోతే వాళ్ళకి దాని మీద కంట్రిబ్యూషన్ ఉన్నా, ఎందుకంటే ఇవాళ వాళ్ళ చేతుల్లో లేదు. ఇవాళ అందరూ సక్సెస్ వెనకాల పడుతున్నారు, ప్రతి ఒక్కరు సక్సెస్. పాత రోజుల్లో సక్సెస్ వెనకాల ఉండేది కాదు. ఒక హీరో ఒక 7 సినిమాలో, 6 సినిమాలో, 5 సినిమాలో, 2 సినిమాలో చేసేవాడు కూడా కంటిన్యూగా ఒక సినిమా ఫ్లాప్ అయినా కూడా ప్రొడ్యూసర్లు ఉండేవాళ్ళు నెక్స్ట్ సినిమాకి వచ్చేదానికి. తర్వాత ఆ ప్రొడ్యూసరు ఒక సర్కిల్, ఒక 4 ఏళ్లకో 5 ఏళ్లకో ఆ ప్రొడ్యూసర్ తన ప్రొడ్యూసర్లని ఒక ఫీలింగ్ ఉండేది, గ్రూప్ ఆఫ్ ఉండేది.
ఒక గ్రూప్ ఆఫ్ ఉండేది.
ఇవాళ అది లేదు. ఎవరు సక్సెస్ తర్వాత సక్సెస్ ఫెయిల్తో సంబంధం లేదు. ఇవాళ స్టాల్ వార్స్ డైరెక్టర్లు అందరూ ఎందుకు ఖాళీగా ఉన్నారు? ఒకప్పుడు పేరు పేసిన బి గోపాల్ అనుకోండి, లేకపోతే రవిరాజా గారు అనుకోండి, లేకపోతే ఇంకా అంటే చాలా మంది ఇంకా కంటిన్యూలో వచ్చిన వాళ్ళు ఇవాళ ఎవరు ఎందుకు ఇవాళ రీసెంట్ గా వచ్చిన వాళ్ళు కూడా ఎందుకు ఖాళీగా, వివి వినాయక్ కావచ్చు, అవును గ్యాప్, మరి సూపర్ స్టార్ వాళ్ళు ఎందుకున్నారు?
ఇప్పుడు ఈ జనరేషన్ వాళ్ళు కూడా గ్యాప్ లేని ఉన్నారు కదా. ఇప్పుడు వివి వినాయక్ గారు గ్యాప్, పూరి జగన్నాథ్ గారు గ్యాప్,
Because ఇవాళ అందరూ కూడా హీరోలు ఆర్ ఇవాళ మేకర్స్, ప్రొడ్యూసర్స్ అన్న, they are makers, they are ఓ రకంగా చెప్పాలంటే మాస్టర్స్ ఇన్ మేకింగ్. ఎలా చేయాలి అనే ఒక దీంట్లో అంత సిస్టమ్ ఇదే కదా, క్యాల్కులేషన్స్ కదా, కాంబినేషన్స్, క్యాల్కులేషన్స్.
కాంబినేషన్స్, క్యాలిక్యులేషన్స్.
వాళ్ళు they are not the makers, they are not the producers అవ్వచ్చు. వాళ్ళు ప్రపోజల్స్, వాళ్ళు ఏంటి ఇది project, they are not looking long టర్మ్లో చూడరు. బాగుంటే సక్సెస్ ఉంటే వస్తారు, లేకపోతే వెళ్ళిపోతారు వాళ్ళు కూడా పట్టించుకోరు.
అంటే కథ ఏంటి, ఏం జరుగుతుంది, ఏం
అవన్నీ కాదు, ఎవరు సక్సెస్ఫుల్ ఎంతమంది మీరు ఆలోచించండి, ఎంతమంది ప్రొడ్యూసర్లకి అసలు ఫ్రేమ్లు ఎన్ని దగ్గర నుంచి అసలు మనకి పాత రోజుల్లో ఇవన్నీ నేర్పించేవాళ్ళు కదా, కాస్ట్యూమ్స్ దగ్గర నుంచి ఏం కావాలనేది.
అవును,
ఇవాళ ఏ ప్రొడ్యూసర్కి తెలుసా అసలు ఏంటి అది ఎలా అనేది? అసలు చేసే డైరెక్టర్లే వాళ్ళ 10 మంది ఉన్నారు ఇన్పుట్స్ ఇచ్చేవాళ్ళు. ఇవన్నీ అసలు ఒక టైము, ఒక బడ్జెటింగ్, ఒక రీడింగ్ చేసుకొని ఇన్ని గంటల సేపు సినిమా అని ఒక రీడింగ్ చేసుకొని మిగతా ఎంత వేస్ట్ కట్ చేసి, ఎక్సెప్ట్ దీనికి రాజమౌళి గారు దీనికి ఎక్స్క్లూజివ్, ఎందుకంటే ఆయన ఎక్సెప్షన్.
ఎక్సెప్షన్
ఆయన eat drink sleep in movies only. ఆయన తిన్నా పనుకున్నా చేసినా ఏదైనా సరే సినిమా సినిమా గురించి ఆలోచిస్తాడు. అలా డెడికేటెడ్ ఎంతమంది ఉన్నారు? నేను I'm not ఇంకోటి కించపరచట్లా, అంటే టోటల్గా ఫోకస్. ఇప్పుడు సినిమా తీశారు, సినిమాకి ఎంత హార్డ్ వర్క్ ముందలు చేస్తున్నారు, టైమింగ్ చేసుకుంటున్నారు, ఎవ్రీథింగ్ ఫ్రేమ్ చేసుకుంటున్నారు, ఎంత టైం అనుకుంటున్నారు, బడ్జెటింగ్ చేసుకుంటున్నారు. హీరోలకు కూడా రెమ్యునరేషన్ ఏంది, రెమ్యునరేషన్ కాదు మంత్లీ ఇంత వాడుకోండి ఫైనల్గా, ఎందుకంటే ఇది should not be burden. పెట్టే ప్రతి పైసా తెర మీద కనపడాలి. ఇవాళ సినిమాలు చూస్తుంటే 300 కోట్లైని, 400 కోట్లైని, 500 కోట్లైని, 200 కోట్లైన దాంట్లో తీసుకుంటే 20% are 25% ఇంట్రెస్టే ఉంటుంది.
అవును.
ఓకే, రెమ్యూనరేషన్స్ ఆ మెయిన్ డైరెక్టరు, మెయిన్ హీరో, ఇంకా ఆర్టిస్టులు అందరు పెంచేశారు. Because నువ్వు 100 కోట్లు అన్నప్పుడు నాకు ఇచ్చేది ఎంత, కోటి రూపాయలే కదా, ప్రతి క్యారెక్టర్ ఆర్టిస్ట్ కూడా అడుగుతాడు, ప్రతి ఒక్కరు నాకే కదా, నువ్వు ఇంత 100 కోట్లు కదా నాకెందుకు ఇవ్వు అంటాడు, 200 కోట్లు నాకెందుకు ఇవ్వు అంటారు. సో మీ కంట్రోలే లేదు.
మీ కంట్రోలే లేదు. ఎప్పుడైతే కంట్రోల్ లేదో మీ చేతుల్లో ఉండదు. మీరు పాన్ ఇండియా అని పెట్టుకుంటారు, చిన్న లెవెల్లో రాదు. అంటే నీకు ఒక స్టోరీ చెప్పగలను దీని మీద, కానీ మీరు అడిగారు. అందువలన ఏంటంటే మనం ఆ పాత రోజుల్లో ఆ స్పీడ్కే మనం తట్టుకోలేక, నాకేంది ఒక సినిమా తీస్తే ఓ 1 year ఖాళీ కూర్చొని 1 year 2 years మళ్ళీ నెక్స్ట్ సినిమా చేసుకున్నాం. కానీ ఇవాళ ఏమైపోయింది, ఆ ఫాలో అప్ లేదు. వాళ్ళు పోయి వాళ్ళ దగ్గర కూర్చొని నాకు నెక్స్ట్ సినిమా ఏమి ఇస్తావని అడిగేది ఆ ఇది లేదు.
అంటే మీకు ఆ టైం లేదు, మీరు ఆ టైం
టైం కాదు అంటే మనం దాని మీద అంత ఫోకస్ చేసి, అలా పాత రోజుల్లో అంటే హీరోలకి ఉండేది, అయిపోయింది ఆ సిస్టమ్ పోయింది.
బాండ్ పోయింది.
పోయినప్పుడు ఇప్పుడు ఏంటి కమర్షియల్, మనం నెక్స్ట్ సినిమా చేయాలంటే ఓ హీరోకి వెళ్ళటం, లేకపోతే డైరెక్టర్కి వెళ్ళటం, డబ్బులు అడ్వాన్స్ ఇచ్చి ఓ 3 ఏళ్ల తర్వాత ఇస్తాడు, 4 ఏళ్ల తర్వాత అది గ్యాంబ్లింగ్ లాగా వెళ్ళిపోయింది. గ్యాంబ్లింగ్ అని కాదు, calculated gambling.
Calculated.
See, I don't say gambling అని. సో ఇప్పుడు కంట్రోల్ ఉందా? పోనీ నువ్వు ఒక సినిమా తీస్తున్నావు, ఒక యాజ్ ఎ ప్రొడ్యూసర్గా వాళ్ళందరికీ ఇంత ఇంత రెమ్యునరేషన్ ఇస్తున్నావు, నీకు ఎంత మిగలాలని నీకే ఒక 5% 10% మిగలాలి కదా. పాత రోజుల్లో ఇవాళ సినిమా తేడా వస్తే ప్రొడ్యూసర్ గాయబ్. ఇప్పుడు ఆ దత్తు గారే తీసుకోండి, ఓ పెద్ద సినిమా ఎఫెక్ట్ అయితే ఎంత అయింది, లక్కీగా ఆయన అల్లుడు వచ్చాడు, సావిత్రి పెద్ద హిట్ అయింది, మహానటి సావిత్రి. సో ఇన్ హౌస్ కాబట్టి ఆయన ఇవాళ హ్యాపీగా ఉండగలరు, ఎందుకంటే ప్రోడక్ట్ చేసే డైరెక్ట్ చేతిలో ఉన్నాడు కాబట్టి, ఇంట్లో ఉన్నారు కాబట్టి పిల్లలు కూడా అందరూ దాంట్లోనే.
ఇంట్లోనే ఉన్నాడు,
రాజమౌళి గారు ఎలానో వాళ్ళ పిల్లలు కూడా ఈట్ అండ్ డ్రింక్ అండ్ దీనిలాగా దాని మీదే ఉన్నారు, సినిమా కాబట్టి ఆయన చేయగలరు.
డ్రింక్ స్లీప్
ఎక్కడ ఉన్నా దాన్ని ఎలా ప్రమోట్ చేసుకోవాలని. మామూలు వాళ్ళకి ప్రపోజల్స్కి ఎలా ఉంటుంది, లేదు. అందువలన నేను సినిమాను ఇది మన సేఫ్ కాదు, మనం దీంట్లో నా మెంటాలిటీకి ఇది సూట్ కాదు, పాత రోజులు కాదు, డైమెన్షన్స్ పెరిగినాయి అనే ఒక ఉద్దేశంతో నేనే కొంచెం స్లో అయ్యాను. స్లో అయ్యి వేరే వైపు మళ్ళించాను.
Hit TV యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.